హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు రెండు రకాల పఫ్ డిజైన్స్ చూపిస్తున్నాను. పఫ్ హ్యాండ్ డిజైను. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ ఇలా డ్రాప్ నెక్ పెట్టాను. నెక్కి ఎలాంటి క్యాన్వాస్ కానీ వేరే క్లాత్ కానీ అటాచ్ చేయకుండా నేను నడుం పట్టీకి కూడా హెమ్మింగ్ లేకుండా కుట్టాను. తర్వాత ముందర వచ్చేసి ఫ్రంట్ షేప్ బెల్ట్ బ్లౌజ్ కుట్టాను అనమాట. ఇది shape belt, normal tucks. Hands వచ్చేసి ఇలాంటి పఫ్ డిజైన్ పెట్టాను. బ్యాక్ చూడండి, నడుం పట్టీకి హెమ్మింగ్ కూడా లేదు, అలాగే స్టిచ్చింగ్ కూడా బయటకు కనబడకుండా స్టిచ్చింగ్ చేశాను. అలాగే హెమ్మింగ్ లేకుండా కుట్టడం ఎలాగా అనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. నెక్కి కూడా చూడండి, నెక్ కూడా నేను కుట్టి తిరగేసాను అనమాట. హెమ్మింగ్ పట్టీకి హెమ్మింగ్ లేకుండా కుట్టాను చూడండి, ఇలాగ కుట్టు బయటకు కనబడకుండా. నెక్కి కూడా, నెక్ చూడండి వేరే పీస్ ఏం జాయింట్ చేయలేదు, క్యాన్వాస్ కూడా వేయలేదు, ఇలా కుట్టి తిరిగేసాను అనమాట నెక్. తర్వాత కుట్టిన తర్వాత ఓవర్లాక్ చేశాను. చూడండి హ్యాండ్ మోడల్ ఇది చాలా బాగుంది. దీనికి ఇంకా మనం కావాల్సినంత డెకరేట్ చేసుకోవచ్చు. దీనికైతే నేను చేయలేదనమాట, వీళ్ళకు ఇంకా సింపుల్గానే ఉండాలని. మనకి ఇచ్చే డబ్బుని బట్టి ఉంటుందన్నమాట బ్లౌజ్ స్టిచ్చింగ్. తర్వాత ఈ బ్లౌజ్ వచ్చేసి normal puff design, balloon hands అంటాం కదా అది. దానికి నేను gold colour lace, cut work lace ఇచ్చి డిజైన్ చేశాను. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. రెడ్ కలర్ బ్లౌజ్ మీద గోల్డ్ కలర్ లేస్తో చాలా బాగా కనిపిస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలాగ పెట్టాను చూడండి. ఈ నెక్కి చాలా బాగా కుదిరింది. అలాగే హ్యాంగింగ్స్ ఇలా కుట్టాను. లైక్ చేయండి.